ప్రేమ ఆడియో సీరియల్ నాలుగవ భాగం. జరిగిన కథ: కాలేజీలో పరిచయమైన ఆకాంక్ష అర్థం కాకుండా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఓ రోజు మాట్లాడాలి, గుడి దగ్గరికి రమ్మని మెసేజ్ పెడుతుంది. అక్కడికి వెళ్లిన పార్థుని ఎవరో చితకబాదారు. ప్రస్తుతం నేను కలవమని అన్నానా అని అంది ఆకాంక్ష. ఇంకా ఎందుకే బుకాయిస్తున్నావు, నువ్వు కలవమని పెట్టిన మెసేజ్ పార్థు నాకు స్క్రీన్ షాట్ పెట్టాడు ఆ రోజు సాయంత్రమే అని అంది వేద ఆకాంక్ష కళ్లలో కదలాడుతున్న భయాన్ని గమనిస్తూ. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నేను పార్థుకి ఏ మెసేజ్ పంపించలేదు అని కావాలంటే నా ఫోన్ చూడు అంటూ చూపించింది ఆకాంక్ష. అయితే ఇదేంటో నువ్వే చూడు, పార్థు నాకు పంపించిన స్క్రీన్ షాట్ మెసేజ్ ఇది అంటూ తన ఫోన్లో ఉన్న మెసేజ్ చూపించింది వేద. నిజమే, తన నెంబర్ నుంచి వచ్చిన మెసేజ్ అది, కానీ తాను పంపించలేదు. అంటే అంటే అన్నయ్య. ఒక్కసారిగా ఆకాంక్ష వెన్నులో నుండి వణుకొచ్చింది. ఇప్పుడు నేను పార్థుని చూడాలి అని అంది వచ్చే ఏడుపుని ఆపుకుంటూ ఆకాంక్ష. సరే పద అంటూ హాస్పిటల్కి వెళ్లారు ఇద్దరు. రిసెప్షన్లో అడిగితే ఐసీయూలో ఉన్నాడని చెప్పారు. అటువైపు కదిలారు ఇద్దరు. ఐసీయూలో స్పృహ లేని స్థితిలో పడి ఉన్నాడు పార్థు. బయట ఉన్న పార్థు వాళ్ళమ్మ దగ్గరికి ఆకాంక్షని తీసుకుని వెళ్ళింది వేద. అమ్మ, నా పేరు వేద, తాను ఆకాంక్ష, మేము కాలేజ్ నుంచి వచ్చాము, ఎలా ఉంది పార్థు అన్నయ్యకి అంటూ అడిగింది వేద. స్పృహలోకి వస్తే కాని పరిస్థితి చెప్పలేము అని అన్నారమ్మా డాక్టర్లు అని అంది వసంత ఏడుస్తూ. అసలేమైందమ్మా అని అడిగింది వేద. ఏమో తెలీదు, ఎప్పుడూ ఇల్లు కదలని వాడు ఎందుకో బయటికి వెళ్ళాడు, రాత్రైనా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అంటూ వచ్చింది. ఉదయం పాల పిల్లాడొచ్చి అక్కడ పడిపోయి ఉన్నాడని చెప్పాడు అనంది ఏడుస్తూ వసంత. ఆకాంక్ష కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. ఏం జరిగిందో తనకి పూర్తిగా అర్థమైంది. మౌనంగా అక్కడి నుంచి బయటకు వచ్చారు ఇద్దరు. ఏం మాట్లాడకుండా నడుస్తున్న వేదని చూస్తున్న కొద్దీ మనసులో బాధ ఇంకా ఎక్కువ అవుతుంది తనకి. ఇంకా పార్థుని నేనే కొట్టించానని అనుకుంటున్నావా అని అడిగింది ఆకాంక్ష నిశ్శబ్దాన్ని చెదరగొడుతూ. ఏమో నాకేం అర్థం కావడం లేదు అనంది వేద. కానీ నాకర్థమైంది అనంది ఆకాంక్ష. ఏంటది అని అడిగింది వేద. ఆ మెసేజ్ మా అన్నయ్య ఆకాష్ పంపించాడని, పార్థుని తనే కొట్టించి ఉంటాడని చెప్పింది ఆకాంక్ష. అదేంటి, లవర్ బాయ్లా ఉండే మీ అన్నయ్య చేశాడా ఇదంతా అని అడిగింది ఆకాంక్ష. అలాగే అనుకుంటున్నాను అని అంటుంది ఆకాంక్ష. మరి మెసేజ్ నీ ఫోన్ నుండి ఎలా వచ్చింది అని అడిగింది ఆకాంక్ష. అప్పుడప్పుడు అన్నయ్య నా ఫోన్ తీసుకొని వాడుకుంటూ ఉంటాడు. నాకు అన్నయ్యకి మధ్య ఏ విధమైన రహస్యాలు ఉండవు. అందుకే ఫోన్ లాక్ చేయడం, మెసేజెస్ డిలీట్ చేయడం వంటివి ఏవి ఉండవు. కానీ అన్నయ్య పార్థుని ఎందుకు టార్గెట్ చేశాడో తెలియడం లేదు అని అంది ఆకాంక్ష. రేయ్, వాడు ప్రాణాలతో ఉండకూడదు అని చెబితే కొట్టి వదిలేశారేంట్రా అని కోపంగా అరిచాడు ఆకాష్. రేయ్, వాడు ఉన్నా పోయినా ఒకటేరా, వాడింక స్పృహలోకి రాలేడు, రాడు కూడా, వాడు కోమాలోకి పోవడం ఖాయం అని అన్నాడు ఆకాష్ ఫ్రెండ్ చరణ్. అయినా వాడి మీద నీకు కోపం ఎందుకురా అని అన్నాడు మరో ఫ్రెండ్. వాడు ఆకాంక్ష వెంట పడుతున్నాడు, మెసేజెస్ చేస్తున్నాడు రా, అందుకేరా అని చెప్పాడు ఆకాష్. అసలు వాడిని అక్కడికి ఎలా రప్పించావురా అనుమానం వ్యక్తం చేశాడు చరణ్. అప్పుడప్పుడు నా చెల్లి ఫోన్ చెక్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య వాడి గుడ్ మార్నింగ్ మెసేజెస్ కనిపించాయి. ఆకాంక్ష ఎందుకో వాడికి సారీ అని మెసేజ్ పెట్టింది కనిపించింది. రెండు మూడు సార్లు తనకి దగ్గరగా కనిపించాడు. ఇక ఉపేక్షించకూడదు అనిపించింది. అందుకే కలిసి మాట్లాడాలి, శివాలయం దగ్గరికి రమ్మని మెసేజ్ పెట్టాను. వాడు చూశాక డిలీట్ చేశాను. వాడు ఆకాంక్ష మెసేజ్ పెట్టిందని వచ్చాడు, నీ చేతికి చిక్కాడు అని చెప్పాడు ఆకాష్. పార్థుకి స్పృహ వచ్చిందని తెలిసి పరుగున వెళ్ళింది వేద. నేను ఇంటికి వెళ్ళి త్వరగా వచ్చేస్తాను, అప్పటి వరకు పార్థు దగ్గర ఉండు తల్లి అంటూ ఇంటికి వెళ్ళింది వసంత. ఎలా ఉందన్నయ్య అని అడిగింది వేద. పర్వాలేదు అని అన్నాడు పార్థు. అన్నయ్య, మిమ్మల్ని కొట్టింది ఎవరో తెలిసిందా అని అడిగింది వేద ఎవరూ లేకుండా చూసి. లేదు అని చెప్పాడు పార్థు. మరి మీకు వచ్చిన మెసేజ్ పోలీసులకి చూపించి కేసు పెట్టండి అని చెప్పింది వేద. నా ఫోన్ పగిలిపోయిందమ్మా అని చెప్పాడు పార్థు. అయితే ఆ మెసేజ్ నా దగ్గర స్క్రీన్ షాట్ ఉంది అని చెప్పింది వేద. డెలీట్ చేసేయ్, దానితో ఒక అమ్మాయిని బయటికి లాగడం సబబు కాదు అని చెప్పాడు పార్థు. తన వల్లే ఇలా జరిగిందని మీకేం కోపం లేదా తన మీద అని అడిగింది వేద. తనకి నన్ను కొట్టించే అవసరం ఏముంది, ఇది తన వల్లే జరిగి ఉండకపోయి ఉండొచ్చు అని అన్నాడు పార్థు. వేద తర్వాత వచ్చిన ఆకాంక్ష తన ప్రస్తావన రావడంతో బయటే నిలబడి ఆ సంభాషణ అంతా విన్నది. పార్థు సంస్కారానికి ముగ్ధురాలైంది. ఇక ఆగలేక లోపలికి అడుగుపెట్టింది. సారీ పార్థు, ఇదంతా నా వల్లే జరిగింది. కానీ నాకు ఏ పాపం తెలీదు. అసలు ఆ మెసేజ్ నేను పెట్టలేదు. కానీ అది మా అన్నయ్య పెట్టి ఉంటాడని, ఇదంతా వాడే చేసి ఉంటాడని ఖచ్చితంగా చెప్పగలను అనంది ఆకాంక్ష ఏడుస్తూ. ఎందుకు? నేను మిమ్మల్ని ఏ విధంగానే ఇబ్బంది పెట్టలేదు. ఓన్లీ how are you అని మెసేజ్ చేశాను. Good morning good night messages పెట్టాను, అంతే కదా అని అడిగాడు పార్థు. అదే మీరు చేసిన తప్పు, నీరు నిండిన కళ్లతో అంటూ అది చూసి మా అన్నయ్య అపార్థం చేసుకుని ఉంటాడు అనంది ఆకాంక్ష. అంత చిన్న విషయాన్ని అపార్థం చేసుకుని ప్లాన్ చేసి నన్ను కొట్టించడం ఏంటి?
అన్నాడు బాధగా పార్థు. ఆ విషయంలో వాడు నన్ను నిలదీసినా బాగుండేది. విషయం ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. అసలు మీ మెసేజెస్ డిలీట్ చేయకపోవడం నేను చేసిన తప్పు అనంది ఆకాంక్ష. మెసేజ్లో నేనేం ఇబ్బంది పెట్టలేదు కదా అని అడిగాడు పార్థు. అవును, ఏ ఇబ్బంది పెట్టలేదు. కానీ నేను మీతో ప్రేమలో పడతానేమోనని అనుకుని ఉంటాడు. నా జీవితం మా అక్క జీవితంలా కాకూడదని అలా చేసి ఉంటాడు. వాడి భయం వాడిది, వాడి పరిస్థితులు వాడిని అలా ప్రేరేపించాయి. మరోసారి తగిలే దెబ్బకి మా వాళ్ళు సిద్ధంగా లేరు. అసలు ఆ ఊహ కూడా వారు భరించలేరు అంటూ తన వాళ్ల గురించి చెప్పడం మొదలుపెట్టింది ఆకాంక్ష. మా అక్క అక్షిత, అన్నయ్య, అక్క, నేను, మేం ముగ్గురం. మా అల్లరితో ఇల్లంతా సందడి సందడిగా ఉండేది. ముగ్గురిని అల్లారుముద్దుగా చూసే అమ్మానాన్నలు, ఓ అందమైన కుటుంబం మాది. కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవారు అమ్మానాన్నలు. ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగింది మా బాల్యం. ఏదడిగినా కాదనకుండా సమకూర్చి అపురూపంగా పెంచారు. అక్క డిగ్రీ చదివే సమయంలో పరిచయమయ్యాడు విశ్వ. వైష్ణవికి డాన్స్ అంటే ప్రాణం. అది తెలుసుకుని నాన్న కూచిపూడిలో శిక్షణ ఇప్పించారు. స్టేజ్ మీద తన పాదం కదిపితే చూసిన వారంతా మంత్రముగ్ధులయ్యేవారు. విశ్వ వెస్ట్రన్ డాన్స్ చేసేవాడు. డాన్స్ కాంపిటీషన్స్లో పరిచయం ఏర్పడింది ఇద్దరికి. అక్క వాళ్ల కాలేజ్ డేకి ఫ్యూజన్ డాన్స్ చేయాలంటే విశ్వ సహాయం తీసుకుంది. అలా విశ్వతో పరిచయం స్నేహంగా మారింది. విశ్వ అప్పుడప్పుడు ఇంటికి కూడా వచ్చేవాడు. అమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాడు. తన చదువు పూర్తయిన తర్వాత విదేశాల్లో తన డాన్స్ ద్వారా స్థిరపడాలని కలలు కనేవాడు. అక్క డాన్స్ ప్రోగ్రాం కోసం ఎక్కడికి వెళ్ళినా అక్కడ తన డాన్స్ కోసం వెళ్ళిన విశ్వ అక్క పట్ల ప్రత్యేక శ్రద్ధతో మసలుకునేవాడు. అమ్మా నాన్న కూడా అక్క వెంట విశ్వ ఉన్నాడంటే ధైర్యంగా ఉండేవారు. అనుకోకుండా అలా వారిద్దరూ దగ్గరయ్యారు. అక్క స్నేహంగా భావించిన విశ్వ దానిని ప్రేమగా చిత్రీకరించాడు. తనని ప్రేమించమంటూ వైష్ణవిని వేధించడం మొదలుపెట్టాడు. తానలా ఎప్పుడూ భావించలేదని తిరస్కరించింది అక్క. ఒప్పుకోకపోతే చనిపోతానని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు. ఓసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు. విశ్వ తన పట్ల చూపే శ్రద్ధ, అతనికి తన పట్ల ఉన్న ప్రేమ వైష్ణవిని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆ ప్రేమను వదులుకోవడానికి అక్క తటపటాయించింది. అదే అదనుగా విశ్వ నీవు లేని జీవితమే లేదని అక్కపై ఒత్తిడి పెంచాడు. అమాయకురాలైన అక్క అంతా నిజమని నమ్మింది. నెమ్మదిగా అక్క విశ్వ మైకంలో మునిగిపోయింది. అతను లేకుండా జీవించలేని పరిస్థితికి చేరుకుంది. అక్క విషయం ఇంట్లో తెలియడంతో అక్కకి ఆంక్షలు ఎక్కువయ్యాయి. ఇంట్లో వాళ్ళు అస్సలు ఇష్టపడలేదు. అక్క ఇష్టపడుతుందని తెలిసి విశ్వ కుటుంబం గురించి తెలుసుకున్నాడు నాన్న. చిన్నతనంలోనే తండ్రి చనిపోవడంతో దగ్గరలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం తయారు చేయడంలో సహాయకురాలుగా పనిచేస్తూ విశ్వని అతని చెల్లెల్ని పోషించుకుంటుంది ఆమె. ఆ ఇంట్లో వైష్ణవి ఉండలేదని వారి అభిప్రాయం. మంచి భవిష్యత్తు ఉన్న కూతురు తన జీవితాన్ని నాశనం చేసుకుంటుందని భావించారు. అసలు ఆ పరిస్థితులు కూడా నచ్చలేదు అమ్మ వాళ్ళకి. మంచి మంచి ఫారిన్ సంబంధాలు వస్తున్న సమయంలో ఈ ఆలోచన వారికి మింగుడు పడలేదు. వద్దని ఖరాఖండిగా చెప్పారు వైష్ణవికి.
వైష్ణవి చిన్నతనం నుంచి తాను కోరింది ఇచ్చే తల్లిదండ్రులు తన జీవితంలోని ముఖ్యమైన విషయంలో మాత్రం పంతానికి పోతున్నారని బాధపడింది మా అక్క. ఇటు ప్రాణంగా ప్రేమించే తల్లిదండ్రులు, అటు ప్రాణమైన విశ్వ. ఏం చేయాలో తెలియక తల్లడిల్లిపోయింది. అంతేకాదు, నెల తిరిగేసరికల్లా నాన్న తన స్నేహితుని కొడుకు అభిజిత్తో అక్కకి పెళ్లి ఖాయం చేశారు. అభిజిత్ చిన్నతనం నుండి తెలిసినవాడే కావడంతో అక్కని తాను కూడా ఇష్టపడ్డాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎంఎస్ కోసం యుఎస్ఏకి వెళ్లాడు. అక్కడే ఉద్యోగం చూసుకుని అక్కడే ఉండిపోయాడు. ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లికి ఒప్పుకోని అభిజిత్ అక్కతో పెళ్లి అనగానే ఒప్పుకున్నాడు. పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం. అభిజిత్ ఇండియాకు వచ్చే ముందు ముందు రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఇంట్లో చెప్పకుండా విశ్వతో వెళ్లిపోయింది వైష్ణవి. ఎక్కడ వెతికినా దొరకలేదు. విశ్వ ఫ్రెండ్స్ అందరూ సహాయం చేయడంతో ఎక్కడ ఉన్నారో ఆచూకీ తెలియలేదు. పోలీస్ కేసు పెట్టారు నాన్న. వారం రోజుల తర్వాత వైజాగ్లో ఉన్నారంటూ ఇద్దరిని తీసుకొనొచ్చారు పోలీసులు. ఎంత చెప్పినా వినకుండా తాను మేజర్నని, తన ఇష్ట ప్రకారమే పెళ్లి జరిగిందని పోలీసులతో చెప్పింది అక్క. ఏం చేయలేకపోయారు నాన్న. తన స్నేహితుని ముందు తలెత్తుకోలేకపోయారు. ఇంట్లో ఆనందం ఆవిరయ్యింది. అక్క మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న అమ్మ నాన్న మొదలు నరికిన చెట్లలా కుప్పకూలిపోయారు. బంధువులు చుట్టాల ముందు తలెత్తుకోలేకపోయారు. పరువుని గంగలో కలిపిందని బాధపడ్డారు. అందరినీ దూరం పెట్టి అందరికీ దూరమయ్యారు. చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకుందని అక్కని తిట్టిపోశారు. తనని మర్చిపోవాలని శపథం చేశారు. చూస్తుండగానే రోజులు గడిచిపోయాయి. ప్రేమగా పెంచుకున్న కూతురు దూరం అవడంతో ఇల్లంతా చిన్నపోయింది. అక్కనింటికి రానియకపోవడంతో తానెలా ఉంది తెలిసేది కాదు. కూతుర్ని దూరం చేసుకోలేక, అలానే ఇంటికి ఆహ్వానించలేక అల్లాడిపోయారు. ఇన్నాళ్ల పెంపకాన్ని, తల్లిదండ్రుల ప్రేమని వదిలేసి వెళ్ళిందన్న బాధతో వైష్ణవి పేరెత్తకుండా ఉండాలని పంతం పట్టారు. పెళ్లి చేసుకున్న తర్వాత గాని విశ్వ నిజ స్వరూపం అక్కకి తెలిసి రాలేదు. పెళ్లి సమయంలో ఒప్పుకోకపోయినా తమకి పిల్లో పీచో పుడితే వాళ్లే ఒప్పుకుంటారని భావించాడు విశ్వ. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అక్కతో పాటుగా ఆస్తి వస్తుందనుకుంటే వాళ్ళని ఇంట్లోకి కూడా రాకుండా చూసేసరికి అతని కలలు కలలయ్యాయి. కొద్ది రోజులు గడిచేసరికి అప్పటి వరకు ఉన్న మోజు తీరడంతో అక్కకి కష్టాలు మొదలయ్యాయి. ఏ పని చేయకుండా ఊరికే డబ్బు రావాలని ఆశిస్తూ ఉండేవాడు విశ్వ. సంవత్సరం తిరిగేసరికి పాప పుట్టింది. ఇక అక్కకి వేధింపులు ఎక్కువయ్యాయి. మీ పుట్టింటికి వెళ్లి డబ్బు తెమ్మని కొట్టడం మొదలుపెట్టాడు. చివరికి పూర్తిగా దిగజారిపోయి నాన్న పేరు చెప్పి అప్పులు చేశాడు. గొర్రె కసాయిని నమ్మినట్లు విశ్వని నమ్మి అక్క అన్ని విధాలుగా నష్టపోయింది. అటు తల్లిదండ్రుల ప్రేమని కోల్పోయింది. ఇటు కట్టుకున్న వాడితో సంతోషం లేకుండా పోయింది. చివరికి అక్కను స్టేజ్ షోలు ఇవ్వమంటూ ఇబ్బంది పెట్టాడు. డబ్బు ఉంటే విదేశాల్లో తమ ప్రతిభకి పట్టం కడతారని ఎలాగైనా అమ్మ వాళ్ళ దగ్గర డబ్బడిగి తెమ్మని ఇంటికి పంపించాడు విశ్వ. ఏ ముఖం పెట్టుకుని వెళ్లాలని ఏడుస్తున్న అక్కని ఇంట్లో నుంచి బయటికి గెంటి పాపని లాక్కున్నాడు విశ్వ.
తప్పని పరిస్థితుల్లో ఇంటికి వచ్చింది అక్క. కానీ అమ్మా నాన్నలు మా పెద్ద కూతురు ఎప్పుడో చనిపోయిందని ఇంట్లోకి రానివ్వలేదు. ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. అమ్మ నాన్నతో మాట్లాడి పోట్లాడడంతో అక్కనింటికి తీసుకురావాలని వెళ్లారు. సమస్యలతో మనస్తాపం చెందిన అక్క కన్నవారు కాదనడం, కట్టుకున్నవాడు కష్టాల పాలు చేయడంతో ఎటూ దారిలేక కూతురుతో సహా ఆత్మహత్యకి పాల్పడింది. అంతే, అమ్మా నాన్నలు మనుషులు కాలేకపోయారు. చాలా రోజుల వరకు ఎవరితో మాట్లాడేవారు కాదు. తమ వల్లే వైష్ణవి చనిపోయిందన్న బాధలో ఆత్మన్యూనతలో మునిగిపోయారు. నేను కాలేజీకి వెళ్లడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అక్కలా నేను ఎవరినైనా ప్రేమిస్తానేమో అనేది వారి భయం. అక్కలా నేనెప్పటికీ చేయనని ఎన్నోసార్లు చెప్పాను. నా పెళ్లి మీ ఇష్ట ప్రకారమే జరుగుతుందని ఎన్నో ప్రమాణాలు చేశాను. నాకు సంబంధించిన విషయాలలో మీ దగ్గర ఏ విషయమూ దాచనని మాటిచ్చాను. దానికి నాకు ఎన్నో ఆంక్షలు విధించారు. అందుకే ఎవరితోనూ చనువుగా ఉండలేను. ఎవరితోనూ ఎక్కువ స్నేహం కూడా చెయ్యను. వేద ఒక్కతే నాకు కొంత దగ్గరైన స్నేహితురాలు. మొబైల్ కూడా ఎక్కువగా వాడను. ఏ సోషల్ మీడియాలోనూ కనిపించను. బహుశా నాకు బాగోలేనప్పుడు మీరు పెట్టిన మెసేజ్ అన్నయ్య చూసుండొచ్చు. బహుశా తనే మిమ్మల్ని గుడి దగ్గరికి రమ్మని మెసేజ్ పెట్టి ఉండొచ్చు. ఇదంతా నా వల్లే జరిగింది. మా అన్నయ్య చేసిన దానికి నేను క్షమాపణ చెబుతున్నాను. ప్లీజ్, నా మీద ఉన్న ప్రేమతోనే వాడు ఇదంతా చేశాడు. ఈసారికి వాడిని క్షమించండి. మీకు జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను అని అంది ఆకాంక్ష. అంటే నిన్ను ప్రేమిస్తే చంపేస్తాడా మీ అన్నయ్య అని అడిగాడు పార్థు కోపంగా. అలా అనుకున్నందుకే కదా ఇలా చేశాడు. అయినా అలాంటి తప్పు నువ్వు చెయ్యవని నాకు తెలుసు అని అంది ఆకాంక్ష. ఏం తెలుసు నీకు? ఏమీ తెలియదు. నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాను. ఇన్నాళ్ళు ఎలా చెప్పాలి అని ఆలోచించాను. ఇప్పుడు నీకు తెలియజేయాల్సిన సమయం వచ్చింది. తెలియాల్సిన అవసరమూ వచ్చింది. మీ అన్నయ్య ఏం చేస్తారో నేను చూస్తాను. అటాక్ జరుగుతుందని తెలియక ఊరకుండిపోయాను. ఇప్పుడు దేనికైనా సిద్ధమే అని దృఢంగా అన్నాడు పార్థు. ఏంటి పార్థు, ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా మతిపోయిందా? ఇంత జరిగాక కూడా ఇలా మాట్లాడుతున్నావు అని అంది కోపంగా ఆకాంక్ష. అవును, నీ మీద ప్రేమతో నాకు నిజంగానే మతిపోయేలా ఉంది. ఇప్పుడు మీ అన్నయ్యతో చెప్పు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అని అన్నాడు పార్థు. కోరి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు. అయినా ఇలాంటి ప్రేమ దోమలపై నాకు నమ్మకం లేదు. నా వల్ల ఇలా జరిగిందని సానుభూతితో ఇప్పటిదాకా మాట్లాడాను. ప్రేమ దోమ అంటే ఇంకెప్పుడు నీతో మాట్లాడను, గుడ్ బై అంటూ విసవిసా నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఆకాంక్ష. పార్థు మీద నిజంగా ఆకాంక్షకి ప్రేమ లేదా? తన ప్రేమ గురించి చెప్పినా కూడా తనని ఏమాత్రం పట్టించుకొని ఆకాంక్ష ఇప్పుడు పార్థు ఏమి చేయనున్నాడు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.